ఇక శ్రీకర్ వల్ల ఫుడ్ పాయిజన్ అయిన వాళ్ళు శ్రీకర్ని కొడుతూ ఉండగా అమ్మవారి ప్రసాదంతో వాళ్ళని బ్రతికిస్తానని అవని మాటిస్తుంది. దాంతో వాళ్ళు ఏం చేస్తావో తొందరగా చేయి, లేకపోతే అక్కడ ప్రాణాలు పోతాయి, నువ్వు గనక చెప్పినట్లుగా చేయకపోతే ఈ శేఖర్ ప్రాణాలు తీస్తాం అని వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. ఇక అవని అమ్మవారికి దండం పెట్టుకొని, అమ్మ ఈ ప్రసాదం వల్ల ఎంతో మందికి మంచి జరిగింది, ఇప్పుడు కూడా వాళ్ళ ప్రాణాలు నిలబడతాయని నమ్మకంతో వెళ్తున్నాను అని అవని శ్రీకర్ని తీసుకుని ఆ ప్రసాదంతో హాస్పిటల్ బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక నిహారిక, మాతాజీ మా శ్రీకర్ విషయంలో ఏది జరగాలని ఉంటే అది జరుగుతుంది, మీరు జాతకం గల మనిషిని కనపడతారు అని అన్నారు కదా, ఆ విషయం గురించి ఆలోచించండి అని నిహారిక చెప్పడంతో అర్చన కంగారు పడుతూ ఉంటుంది. ఇంటి మనిషి ప్రమాదంలో పడినా మీకు అనవసరం, మీరు అనుకున్నది జరిగిపోవాలి అంతే కదా అని సుజాత అడుగుతూ ఉంటుంది. నువ్వెందుకు అడ్డుపడతావు, అమ్మవారు మా ఇంట్లో లేకపోవడం వల్లే మాకు చెడు జరుగుతుంది, మీ ఇంట్లో ఉండటం వల్ల మీకు బాగా మంచి జరుగుతుంది, అందుకే మా తాపత్రయం అంతా అమ్మవారు మా దగ్గర ఉండుంటే మా శ్రీకర్కి ఇటువంటి పరిస్థితి వచ్చి ఉండేదే కాదు అని కిట్టు వసంత అంటూ ఉంటారు. ఈ అర్చన వంతొచ్చేసరికి అంతా డిస్టర్బ్ అయిపోయింది. ఈ అర్చన్ని ముగ్గులోకి రమ్మని చెప్పండి అని శౌర్య చెప్పడంతో అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది. మళ్ళీ ముగ్గు వేయండి మాతాజీ అని నిహారిక చెప్తూ ఉండగా, నేను బయటదాన్ని, నాది పెద్దావిడ గారు లాంటి జాతకం అయ్యుండదని చెప్తున్నాను కదా, దయచేసి నన్ను వదిలేయండి అని అర్చన బ్రతిమాలుతూ ఉండగా, నువ్వెందుకే కంగారు పడిపోతున్నావు, ఎందుకు వెనకడుగు వేస్తున్నావు, మాతాజీని పిలిపించిన పని పూర్తి కావాలి అంటే నిన్ను కూడా పరీక్షించాల్సిందే అని శౌర్య అంటుంది. అమ్మ మాతాజీని ముగ్గు వేయమని నువ్వైనా ఒక మాట చెప్పు అని కిట్టు అంటాడు. మాతాజీ అమ్మవారు మా దగ్గరికి రావటమే సకల సమస్యలకు పరిష్కారం అవుతుంది, అర్చన నిలబడలేదు కాబట్టి మీరు చేయవలసింది చేయండి అని వేదవతి చెప్పడంతో ఇక వెంటనే మాతాజీ సరేనంటూ ముగ్గు వేస్తూ ఉండగా అర్చన షాక్ అయిపోతూ, అమ్మ భవాని కాపాడమ్మా అని అర్చన మనసులో వేడుకగానే ఆకాశంలోంచి అమ్మవారి మహిమ లాంటి శక్తి వచ్చి మాతాజీ చేతిలో ముగ్గులో చేరుతుంది. దాంతో మాతాజీ ముగ్గు వేయటానికి చేతిని కదపలేకపోతూ ఉంటుంది. దాంతో అందరూ ఆశ్చర్యపోతూ చూస్తూ ఆగిపోయారేంటి, వేయండి మాతాజీ ఏమైంది, మీ చెయ్యి పట్టుకున్నట్టే పట్టుకుని ఆగిపోయారు అని నిహారిక కిట్టు అడుగుతూ ఉంటారు. ఏమైంది నాకు, ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే అంతు చిక్కట్లేదు అంటే ఈ కార్యక్రమాన్ని ఇక నేను ముందుకు తీసుకువెళ్ళకూడదని అర్థం అని మనసులో అనుకుంటూ మాతాజీ చేతిలో ఉన్న ముగ్గుని కిందకు వదిలేస్తుంది. ఏమైందమ్మా అని ప్రసాదరావు అడగగానే, ఏదో తెలియని శక్తి నన్ను అడ్డుకుంటుంది, అందుకే ముగ్గు కూడా వేయలేకపోతున్నాను, అమ్మవారే నన్ను హెచ్చరిస్తున్నట్టుగా అనిపిస్తుంది, అందుకే ఇక ఈ కార్యక్రమాన్ని ఈ పూటకు వదిలేయటమే మంచిది అని మాతాజీ చెప్పడంతో ఈ కిట్టు పోని అర్చన వంక చూసైనా కనిపెట్టండి, లేక తన చేయి చూడటమో ఏదో ఒకటి చేయండి అని కిట్టు అంటాడు. అవును మాతాజీ, మీలాంటి వారు నుదుటి మీద రాతలను కూడా చదవగలుగుతారు కదా, ప్రయత్నించండి అని వసంత కూడా చెప్పడంతో ఇక మాతాజీ అర్చన మొహం వైపు చూడగా అర్చన నుదుటి మీద అద్భుతమైన దివ్య చక్రం కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆ దివ్య చక్రంలో ఉన్న వెలుగు మాతాజీ కంట్లోకి వెళ్ళిపోయి ఇక మాతాజీ టెన్షన్ పడిపోతూ నా వల్ల కావట్లేదమ్మా, ఇలాంటి జాతకం కల శక్తిని కనిపెట్టడం కూడా నాకు అంతు చిక్కట్లేదు, మరో సందర్భంలో కలుద్దాం, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పేసి వెళ్ళిపోబోతూ ఉండగా ఇక నిహారిక, వేదవతి అందరూ కంగారు పడిపోతూ మాతాజీ ఆగండి అని నిహారిక బ్రతిమాలుతున్నా కూడా వినకుండా మాతాజీ ఆమె శిష్యులతో పాటు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అబ్బో జగన్మోహిని జగన్మోహిని అంటూ ఆవిడ గురించి పెద్ద బిల్డప్ ఇచ్చారు, తుర్రుమంటూ పారిపోయింది. దీన్ని బట్టి నీకేం అర్థమైంది? అమ్మవారు దానంతట తాను మన దగ్గరికి రావాలి కానీ మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా రాదు అని పెద్దరాజు అంటూ ఉండగా ఛ ఆవిడ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, ఇలా అయిందేంటి అని నిహారిక మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగా నా గురించి బయటపడకుండా చేశావు, సంతోషం తల్లి, అలాగే అమ్మా నాన్నలు హాస్పిటల్ దగ్గరికి వెళ్లారు కదా, వాళ్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చేయి అని అర్చన అమ్మవారి వైపు చూస్తూ మనసులో వేడుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శేఖర్ ఆ వచ్చిన వాళ్ళతో కలిసి హాస్పిటల్ వెళ్ళగానే తొందరగా రండి, లోపలికి వెళ్ళేసరికి ఎటువంటి వార్త వినాల్సి వస్తుందో ఏంటో అని అంటూ ఉండగా అమ్మవారి మీద భారం వేశాం కదా ఏం కాదండి అని అవని చెప్తూ ఉంటుంది. ఇక బయట వాళ్ళ బంధువుల్ని డాక్టర్లు ఏమన్నారు అని అడగగా బ్రతకడం కష్టమే అంటున్నారు అని చెప్తూ ఉండగా వీళ్ళెవరు అని అడగగానే ఫుడ్ డెలివరీ చేసింది ఇతనే అని చూపిస్తూ ఉంటారు. ఏమయ్యా ఫుడ్ ని అలా డెలివరీ చేసి ఎందుకంత పనిచేస్తావు అని గట్టిగా ఆ మిగతా వాళ్ళు కూడా అడుగుతుండగా మీరు నన్ను అపార్థం చేసుకోకండి, కావాలని నేను ఎందుకు చేస్తాను, ఖచ్చితంగా ఈ విషయం మీద నేనే పోలీస్ స్టేషన్ కు ఎంక్వైరీ చేయిస్తాను అని శేఖర్ చెప్తూ ఉండగా ఆ విషయాలన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు మనం డాక్టర్స్ తో కలిసి మాట్లాడదాం అని అవని అంటూ ఉండగా డాక్టర్ బయటకు వచ్చి అందరూ స్పృహలోకి రావటం అయితే జరిగింది, కానీ పాయిజన్ బాగా బ్లడ్ లో కలిసిపోవడం, బ్రెయిన్ వరకు అటాక్ చేయడం వల్ల తీవ్రంగా సఫర్ అవుతున్నారు అని డాక్టర్ చెప్తూ ఉండగా డాక్టర్ ఫుడ్ పాయిజన్ ఏ విధంగా అయిందో ఎవరికీ తెలీదు, బట్ నా భర్త మీదకి ఆ నింద వచ్చింది, మీ ప్రయత్నం మీరు చేశారు, నా ప్రయత్నం నన్ను చేయనివ్వండి, ఇది అన్నపూర్ణదేవి ఆశీస్సులతో కూడిన ప్రసాదం, దీనికి ఎంత శక్తి ఉంది, వాళ్ళతో నేను ఈ ప్రసాదం తినిపిస్తాను, ఖచ్చితంగా వాళ్ళ మీద అమ్మవారు దయ చూపుతుంది, వాళ్ళ ప్రాణం పోకుండా ఆపుతుంది అని అవని చెప్తూ ఉండగా మీరు మాట్లాడేది చాలా ఫూలిష్ గా ఉంది అని డాక్టర్ అంటాడు. అద్భుతం జరిగే ముందు అందరూ ఇలాగే మాట్లాడతారు, కానీ జరిగిన తర్వాత మీరే ప్రశంసిస్తారు అని అవని అంటుంది. డాక్టర్ ఒక్క ప్రయత్నం చేయనివ్వండి అని శేఖర్ అంటాడు. ఇక వాళ్ళ తరపు బంధువుల్ని మీరేమంటారు అని డాక్టర్ అడుగుతూ ఉండగా మీరైతే ఆశలు వదులుకోమన్నారు, ఏది చేయకుండా వదిలేయటం కన్నా ఏదో ఒకటి చేయటం మంచిది కదా అని అనడంతో సరే అయితే రండి అని డాక్టర్ చెప్పగానే ఇక అవని శేఖర్ని తీసుకుని లోపలికి వెళ్లి వాళ్ళ నుదుటి మీద విభూది పెట్టి ఇది అమ్మవారి ప్రసాదం, డాక్టర్లు మీ ప్రాణాల మీద ఆశలు వదిలేశారు, కానీ ఈ ప్రసాదంతో మీ ప్రాణాలు నిలబడతాయి అనే నమ్మకంతో ఈ ప్రసాదం తినండి అని ధైర్యం చెప్తూ అవని అందరికి కూడా ప్రసాదం పెడుతూ ఉంటుంది.